Hi friends, welcome to Laxmisrivlogs. ఎలా ఉన్నారు? ఈరోజు స్పెషల్ వచ్చేసి గోంగూర బోటి అండి. సో ఇది చపాతీకి కానీ అన్నానికి కానీ దోశ కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఎలా చేయాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలని చూద్దాం. ఇప్పుడు
వేసి నేను వచ్చేసి కేజీ గోంగూర, సో కేజీ అర కేజీ బోటి అంటే అర కేజీ బోటికి అర కేజీ గోంగూర తీసుకున్నాను. సో దాన్ని కడిగేసి నేను వచ్చేసి కళాయిలో ఒక గరిటె ఆయిల్ వేసేసి ఆరు పచ్చిమిర్చి ఘాటుకి పచ్చిమిర్చి కూడా ఒక ఫైవ్ వేసేసుకున్నాను. పావు టీ పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఉప్పు వేసుకుని ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఒకసారి కలుపుకొని సిమ్లో పెట్టేసుకోవాలి. సో గోంగూర బోటికి వచ్చేసి గోంగూర అనేది కొంచెం నెమ్మదిగా మగ్గితేనే బాగుంటుందండి. సో దీన్ని మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత సిమ్లో పెట్టేసి ఒక పది నిమిషాలు ఉంచుకుంటే ఆకంతా మగ్గిపోయి ఒక దగ్గరికి మగ్గు రావాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సో గోంగూర బోటికి ఎత్తేసినాను. ఇది కడిగేసి నేను వచ్చేసి ఉప్పు పసుపు వేసి కడిగేసి పెట్టినాను. ఆల్రెడీ క్లీన్ చేసి వచ్చేసి మనం ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని ఉడకపెట్టుకోవాలి. సో అమ్ముతారు వాళ్ళు ఒక సంచి పేగులు లాంటివి. సో వాటిలో పుల్ల పెట్టేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. మాకు ఒకవేళ క్లీన్ చేసేస్తే కనుక వాళ్ళే కట్ క్లీన్ చేసి కట్ చేసేసిస్తారు. మాకు వచ్చేసి క్లీన్ చేసి కట్ చేసి ఇచ్చారు. గ్లాస్ నీళ్ళు ఉడకబెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని కొంచెం చల్లారిన తర్వాత దీనిపైన పొట్టుని మనం ఇలా అంటే కనుక చేత్తో వచ్చేస్తుంది, చూసారు కదా. సో ఈ విధంగా దీన్ని మొత్తాన్ని క్లీన్ చేసుకోవాలి ఇప్పుడు. సో ఈ విధంగా కొంచెం చల్లారిన తర్వాత పొట్టు అనేది ఇలా తీస్తే వస్తుంది. ఇది మొత్తాన్ని విడిచేసేసి ఒక పది నిమిషాలు. సో బోటీని వచ్చేసి ఈ రకంగా ఉప్పు పసుపు వేసేసి ఒక
సో బోటిని కూడా ఇప్పుడు వచ్చేసి ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుని కొంచెం ఉప్పు పసుపు వేసుకుని ఉడకబెట్టుకోవాలండి. సో ఈ పేగులు ఇవి ఉడికేలోపు మనం ఏం చేస్తామంటే ఆ గో బోటి పైన ఉన్న తోలు ఉంది కదా, ఒక సంచి అంటే దాని తోలు తీసేస్తూ ఉండాలి చల్లారిపోయిన తర్వాత.
రావాలి.
ఈలోపు గోంగూర కూడా దగ్గరికి వచ్చేసింది చూసారు. ఇప్పుడు దీన్ని కొంచెం మెదుపుకోవాలి. మెదుపుకుంటే ఏంటంటే దగ్గరికి వచ్చిన తర్వాత మెదిపితే ఆ పులుపు అనేది బయటికి వస్తుంది. సో దానికని కొంచెం అలా మెదుపుకోవాలి. ఈలోపు కుక్కర్ విజిల్స్ వచ్చేసి ఇది కూడా ఉడికిపోయిందండి. చూసారు కదా, మనం చేత్తో పట్టుకుంటే కొంచెం మెత్తగా అట్లా ఉండాలి, నలిగినట్టు ఈ రకంగా. సో ఇట్లయితే కనుక మనం బోటి చేసుకోవడానికి సరిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి మనం వచ్చేసి మసాలా ఏదైతే గోంగూర వేయించానో ఆ గోంగూర మిక్సీ పట్టుకోవాలి. లేదు అంటే కనుక కొంచెం మెత్తగా మెదిపినా సరిపోతుంది. సో ఆ విధంగా
సో ఇప్పుడు గోంగూర బోటి చేసుకోవడానికి ఏదైతే గోంగూర వేయించిన కళాయి ఉందో అదే కళాయిలో ఒక రెండు గరిటెల ఆయిల్ వేసుకోవాలండి. ఈలోపు కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా. సో తర్వాత జీలకర్ర ఒక అర స్పూన్, ఆవాలు ఒక అర స్పూను, కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు. సో వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. హైలో పెడితే ఏమవుతుందంటే వేగుతుంది కాబట్టి లోపల ఉడకదు. సో అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. కొంచెం ఉడుకుతుంది స్టార్ట్ అయింది అన్నప్పుడు కొంచెం ఒక అర స్పూన్ ఉప్పు వేసుకుంటే అంటే ఉప్పుకి త్వరగా మగ్గుతుందండి ఉల్లిపాయ అనేది. సో ఉల్లిపాయ కొంచెం మగ్గిన తర్వాత దాంట్లో వచ్చేసి ఒక వన్ స్పూన్ లేదా అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం ఏంటంటే బోటీకి నాన్ వెజ్ కూరకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు నూరింది వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. సో ఈ విధంగా మొత్తం వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఏదైతే ఉడకబెట్టిన బోటి ఉందో ఆ బోటి మొత్తాన్ని వేసేసి ఒకసారి మిశ్రమం మొత్తం బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం దగ్గరికి వస్తుంది అన్నప్పుడు మనం దానికి సరిపడ కారం అనేది ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారం పొడి వేసి కలుపుకోవాలి. కారం అనేది మీరు కొంచెం ఘాటుగా కావాలంటే ఇంకొక అర స్పూన్ కారం కూడా వేసుకోవచ్చండి, అది ఆప్షనల్.
సో మీరు తినే కారాన్ని బట్టి కలుపుకోవాలి. సో ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టి దగ్గరుండి చేసుకున్నానంటే ఆ వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయి కొంచెం దగ్గర పడుతుంది అన్నప్పుడు దాంట్లో వచ్చేసి ఒక ఒక గ్లాసు లైక్ ఒక పావు గ్లాస్ వరకు వాటర్ పోసుకొని మూత పెట్టేసి మగ్గ పెట్టుకోవాలి. సో నీరంతా ఇనికిపోయి ఇట్లా దగ్గరికి వచ్చిన తర్వాత దాంట్లో వచ్చేసి మనం ఏదైతే తీసి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, ఆ గోంగూర వేసేసి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. సో మొత్తం బాగా కలుపుకొని ఆ పులుపు అంతా బోటికి పట్టి మసాలా అంతా గోంగూరలో కలిసేటట్టు దగ్గర ఉండి మీడియం ఫ్లేమ్లో తిప్పుకుంటూ ఉండాలి. సో ఆ విధంగా మీరు తిప్పేటప్పుడే ఆల్మోస్ట్ కొంచెం కొంచెం ఉడుకుతూ మసాలా అంతా ఉడుకుతూ దగ్గరికి వస్తుంది. సో ఆ విధంగా దగ్గరికి వచ్చినాక ఆఫ్ చేసి ఒక గిన్నెలో వేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇది చపాతీకి కానీ అన్నానికి కానీ దోశలకు కానీ చాలా బాగుంటుంది. ఉత్తిగా కూడా ఈవినింగ్ టైంలో అట్లా తినొచ్చు, బాగుంటుంది టేస్ట్. సో మీరు మీ ఇంట్లో ఇది ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేనైతే కొంచెం అన్నం పెట్టుకొని తిన్నానంటే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంది టేస్ట్ అనేది. ముక్కలు అక్కడక్కడ బోటీ తగులుతూ పులుపున్న తగులుతూ ఆ విధంగా టేస్ట్ చాలా బాగుంది. సో మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం.